அப்போ <laughs> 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 <laughs>

demle na to bucheno chenda ee ka bichet tumhe bichao I а -а -а -а.

తలకి మహిళలందరికీ స్వాగతం సుస్వాగతం రోజు తెలుగుదేశం పార్టీలో జనరుతున్న మన ఉప సర్పంచ్ ఎస్ఏ అప్పన్

बैठोगा, दुबे, अबू, बैठोगा, बैठोगा, हमने, अब्सल, ना ये स्पर्श लच्छा है, ये बैठोगा, ये स्पर्श लच्छा है, एक लड़ा, एक लड़ा, एक लड़ा, सभी लोग, तो उधर किसको, नेजवान, चल किसको आएगा, आ रहे हैं, सामने आओ, बैठोगा, अबू, एक लड़ा, आएगा, बैठोगा, उधर को, सामने आओ, �

सुभकांचलो स्वागतम सुस्वागतम हायो कांचा फोटो काढला पा फोटो पकडी जा चलो मा चलो जाओ शिवसेना पार्टी कमर्शियल की तेलावदन पार्टी अलगे आणि आमच्या सगळ्यांना आमचं पार्टीला चेना प्रत्येकाचं सुभकांचलो नाही उंगा रुबा सही आहे आरे دربابھی تونسن پورے پروجیکٹ دے تے اب کلائنٹ دے۔ اچھا۔ اپنے کاندھے۔ اور کام دیواں خاص کر دے۔ تلنگے سان پارٹی نی کرمشیتر نی پٹنا پےو۔ علاوہ پہلے ایم ایل اے لو امرا نام دے دمو شکھشن دے اپ پارٹی دے ویژر۔ سے اب کلائنٹ کھڑا ہوے کھڑا۔ پارٹی دے ویژر اچ امرا نال گاری టైం తీసుకో తెలుసుకోలేదు నేను ఈ రోజు మీ పార్టీలో ఒక పార్టీ సభ్యుడుగా నేను ఈ రోజు నేను ఏం మాట్లాడాలనేది కూడా నేను ప్రిపేర్ కాలేదు నెక్స్ట్ ఖచ్చితంగా మీరు నేను ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఈ పథకాల గురించి కానీ మీ గురించి కానీ నేను ఖచ్చితంగా రామ్ వల్ల రామా రాంబాబు నా స్నేహితుడు దీరేజు అందులోకి నేను ఫోటో కావలేదు ముఖ్యంగా నా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి ధన్యవాదాలు ఖచ్చితంగా దీని తర్వాత పోయి తెలుగుదేశం పార్టీ కోసం నేను కష్టపడతాను మా రామారెడ్డి మన అమరుల కోసం ఆయన అడుగున అడుగుల్లో ఖచ్చితంగా ఆయన మాట విని ఖచ్చితంగా నేను అన్ని అన్ని నడుచుకుంటానని ఈ వేదిక ఇంకా ప్రమాణ టెస్ట్ చేస్తున్నాను మాట్లాడతాం ఏమైనా ఒప్పులు ఒప్పులుంటే క్షమించాలి ఎమ్మెల్యే అమ్మ గారికి అమరన్న గారికి నమస్కారాలు పార్టీ సభ్యులు అందరికీ పేరు పేరు నమస్కారాలు మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారాలు దీని చేరే కారణం ఏమంటే మేము మాకి మైనార్టీ అభివృద్ధి వేరేది మిగతా మా వైసీపీలో అభివృద్ధి ఒక్క పర్సెంట్ కూడా మా మైనార్టీస్ కి కాలేదు ఒక మన పదమూడు నియోజకవర్గంలో టీడీపీ తప్ప మన మహిళా మైనార్టీలకి అభివృద్ధి చేయింది ఎవరు లేదు మనకి ఫస్ట్ మన అమ్మ అమరన్న గారి నాయకత్వంలో ఇది సాధ్యమని మేము పార్టీలో వచ్చినాము వాళ్ళు ఏం చెప్తే అది చేసేది మా మహిళ మైనార్టీల దగ్గరికి మీరు సహకరించి ఇంకొక మాట ఏమన్నంటే మతం మేము ఈ రోజులో మా తాతగారులు కానీ మా ఎబ్బలన్న గారు కానీ ఒక నాలుగైదు ఫ్యామిలీలు పెద్ద ఫ్యామిలీలు కానీ మేము మా ముస్లిం సోదరులు కానీ మా హిందూ సోదరులు కానీ ఐక్యతతో ఉన్నారు కానీ అదే గంగలుగా చేసుకొని ఈ తెలుగుదేశం సాధ్యమైతుందని చెప్పి మరొకసారి అందరికీ మా ముస్లిం చేస్తున్నాను జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం జై ఈ ఈరోజు మన ఈకోట గ్రామంలో పంచాయతీ ఉప సర్పంచ్ గా అక్మల్ గారు కానీ అదే విధంగా ఈ గ్రామంలోనే ఒక పెద్ద కుటుంబ సంబంధాలు ఉండేటువంటి ఏకే కలీ అంటే రైతులతో ఎక్కువ సంబంధ బాంధాలు ఉండేటువంటి వ్యక్తి ఎప్పుడు రాజకీయాలకు దూరంగానే ఉంటారు రైతులతోనే ఎక్కువ ఎక్కువ ఉంటాడు ఎన్నిసార్లు పిలిచినా ముందరకు వచ్చింది ఏం లేదు ఈరోజు మనసు పెట్టి ఇక్కడికి రావడం వారందరూ కూడా వారు కావచ్చు వారి కుటుంబానికి సంబంధించినటువంటి చాలా మంది ఈ మసీదు వీధిలో ఉండేటువంటి ప్రాంతం కావచ్చు అదేవిధంగా గాజీపేట నుంచి కూడా చాలా మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం నిజంగా కూడా చాలా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ వారందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ రేపు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ పరంగా వారికి ఏ కార్యక్రమం వచ్చినా ఏ సమస్య వచ్చినా అన్ని రకాలుగా కూడా పార్టీ వాళ్ళ అండగా ఉంటుంది ఈ ప్రాంతంలో జరిగేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో వారందరూ కూడా భాగస్వాములు కావాలా వారి ద్వారా ఈ ప్రాంతంలో ఉండేటువంటి పేదలకు అందరికీ కూడా ఇంకా మంచి కార్యక్రమాలు వారి ద్వారా చేయడానికి తెలుగుదేశం పార్టీ పరంగా కానీ ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా మా సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి వాళ్ళు ముందు కూడా పనిచేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మనం పూర్తిగా కోరుకుంటాము ఇప్పుడే చాలా మంది పెద్దలందరూ కూడా మాట్లాడారు ఈరోజు ప్రభుత్వ పరంగా మరి పార్టీల పరంగా ముఖ్యంగా మైనారిటీల కోసం ఏం చేశాం గతంలో ఏం జరిగింది ఏం చేయగలిగాం ఇప్పుడు ఉండేటువంటి పార్టీలు ఏం చేశాయి గతంలో ఈ ప్రాంతంలో ఎవరేం చేశారనేది కూడా చెప్పడం జరిగింది దానికి సంబంధించి నేను రాజకీయాల తోలింపు మాట్లాడే పని చేయిందని నాకు తెలిసినంత వరకు నేను నా నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా దానికి మునుపు రాజకీయాల్లో ఎప్పుడు కూడా మైనారిటీస్ ముస్లింలు వర్గాలు ఎప్పుడు కూడా రాజకీయాల్లో ముందుడింది నేను ఎప్పుడు చూడాలి కేసర్ నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లో ఎప్పుడైతే వచ్చి ప్రజలను చైతన్యం చేశాడో ఆ రోజు నుంచే మైనారిటీలకు అవకాశం కల్పించే ప్రయత్నం తెలుగుదేశం పార్టీలో బీజేశారు ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో కొన్ని విషయాలు ఇక్కడ నేను చెప్పచ్చు ఈ సందర్భంలో కొన్ని చెప్పలేకపోవచ్చు ఆనాడే మైనారిటీల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ తీసుకోవడం ముఖ్యంగా మైనారిటీ ముస్లిం మైనారిటీ పిల్లలు చదువుకు దూరంగా ఉంటారు చిన్నప్పుడే వాళ్ళని పనులకు పంపించేటువంటి కార్యక్రమాలు చేస్తారు వాళ్ళని చదివించాలా వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించాలా వారికి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రత్యేకంగా మైనారిటీ చేయాలా అనేటువంటి ఆలోచన మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కార్యాచరణ తీసుకొచ్చిన మాత్రం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఈరోజు ఇండ్లకు సంబంధించి శాశ్వత గృహ నిర్మాణ పథకాలు వస్తే వారికి సపరేట్ వారికి సంబంధించినటువంటి పట్టాలు వాళ్ళకి ఇండ్లు కట్టించే కార్యక్రమాన్ని చేయడం మైనారిటీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకు ఆధునిక పరంగా సహాయం అందించడం అదే విధంగా ఉంటే ఈరోజు స్కూల్స్ అధికార భాష ఈ రోజు గుర్తూరే అధికార భాషగా ప్రకటించింది కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే చంద్రబాబు నాయుడు గారే ఈరోజు మకా మసీదుకు ఇక్కడి నుంచి మనం భగవంతుని దగ్గరికి మనం భక్తితో పోతే దేశంలో రాష్ట్రంలో ప్రత్యేకంగా బలహీన వర్గాలు ఉన్నారు వారిని కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా చేదోడుగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఈ అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ఈ రోజు మన నియోజకవర్గంలో కూడా ఎన్నో నియోజకవర్గాలు రాష్ట్రంలో ఉన్నాయి మరి సమైక రాష్ట్రంలో ఉన్నాయి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉర్దూ స్కూల్స్ కానీ హై స్కూల్స్ కానీ ఏ నియోజకవర్గంలో కూడా లేవు ఈరోజు ఒక ఉర్దూ మైనారిటీ బాలికల రెసిడెన్షియల్ కళాశాల ఎందుకంటే మదపేడ పైన మైనారిటీ కుటుంబాలు మరి ప్రాంతమే ఈ నియోజకవర్గంలో అన్ని చోట్ల అటు వైరేడు పల్లె కావచ్చు పల్వనేరు కావచ్చు గన్నవరం కావచ్చు పందాలి కావచ్చు ఇవన్నీ కూడా ఎక్కువ మైనారిటీ వర్గాలు ఉండేటువంటి ప్రాంతం అని తెలిసి ఈ ఊర్లోనే ఒక మైనారిటీ మరి మహిళలకు అమ్మాయిలకు సంబంధించినటువంటి రెసిడెంట్ రోజు దాన్ని బిల్డింగ్ అంటే పరిస్థితి కూడా లేకుండా మట్టి అమ్ముతున్నటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం ఇటువంటి కార్యక్రమాలు అన్ని కూడా ఈ యొక్క ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేస్తా ఉన్నారు నిన్ననే మైనారిటీ సోదరులంతా కూడా నన్ను వచ్చి కలిస్తే ఇమీడియట్ గా ఇక్కడే ఏదైనా ఎందుకంటే ఇప్పుడు కొత్త నాటం వల్ల ఆ శాంక్షన్ చేయాలంటే ఆ బుద్ధులన్నీ పూడ్చి అవన్నీ సెట్ చేయాలంటే సమయం పడుతుంది ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో పూర్తిగా కూడా ఆర్థిక విధ్వంసం జరిగింది దానివల్ల రాష్ట్రంలో కూడా ఆదాయం ఉండేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఎక్కడో చోట ఒక రెంటెడ్ బిల్డింగ్ బాడీల బిల్డింగ్ వస్తే ఇమీడియట్ గా ప్రభుత్వం నుంచి దానికి బాడీ ఇచ్చి అమ్మాయిలకు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్ ఇమీడియట్ గా మనం స్టార్ట్ చేద్దాం రెడీగా శాంక్షన్ ఉంది ఈ రోజు కూడా అని చెప్పి నేను చెప్పడం జరిగింది త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా అదే విధంగా ఈ గ్రామంలో మైనారిటీకి సంబంధించినటువంటి ఒక షాజీ మహల్ కూడా గత ప్రభుత్వంలోనే కోటి రూపాయలతో శాంక్షన్ చేసి కొంతవరకు చేసాం త్వరితగా ఎందుకంటే మొన్ననే ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా ఇక్కడ కానీ పలం కానీ రెండు అసంపూర్తిగా ఉన్నాయి వాటిని కూడా త్వరలోనే కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని తీసుకుందామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను ప్రధానంగా ఈ యొక్క ప్రాంతంలో ఎందుకంటే ఈ మసీద్ ఏరియాలో ఉండేటువంటి ముస్లిం మైనారిటీ ఎక్కువ మంది ఇక్కడ చాలా మంది ఉపాధి లేదని చెప్పి ఇప్పుడే మన ఇబ్బాబాయ్ గారు చెప్తా ఉన్నారు రాబోయే కాలంలో ఎందుకంటే ఈ ప్రాంతానికి ప్రత్యేకత ఉంది ఇప్పుడు మనకి ఎక్స్ప్రెస్ మన పక్కనే పోతా ఉంది బెంగళూరు చెన్నై చాలా దగ్గర ప్రాంతంగా వచ్చే పరిస్థితి ఉంది పక్కనే చంద్రబాబు నాయుడు గారు రామ్ కుప్పంలో ఎయిర్పోర్ట్ కూడా ల్యాండ్ అక్వైర్ చేస్తా ఉన్నారు కనెక్టివిటీ కూడా ఇస్తా ఉన్నారు నిన్న రాపంలో ఒక మంచి ఇండస్ట్రీ ఫౌండేషన్ కూడా చంద్రబాబు నాయుడు గారు మన బార్డర్ లోనే కూడా వేయడం జరిగింది రాబోయే కాలంలో ఎక్కువ పరిశ్రమలు ఈ ప్రాంతంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి దాని ద్వారా ఉపాధి అవకాశాలు పెంచుకోవచ్చు ఇంకో ఆ ఎంఎస్ఎం సంబంధించినటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములు చేసి ప్రభుత్వ పరంగా మీకు వచ్చేటువంటి సబ్సిడీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కోఆర్డినేట్ చేసి ఆ సబ్సిడీలు ఇప్పించే బాధ్యత కూడా ఖచ్చితంగా కూడా మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఆ రకంగా ముందుకు పోయే ప్రయత్నం చేయమని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎప్పుడొచ్చినా కూడా ఈ యొక్క ఏరియాలో ఉండేటువంటి ముస్లిం మైనారిటీ ఈరోజు మనకి ఇక్కడ అక్మల్ గారు కానీ అదే కలీల్ గారు కానీ ఇద్దరు కూడా వచ్చినారు చాలా పెద్ద కుటుంబాలు మాకు ఎప్పుడు కూడా ఇక్కడ పార్టీ పరంగా నేను ఎందుకంటే ఉండేది మీద మాట్లాడాలా పార్టీ పరంగా ఎప్పుడు అంత బలము లేకపోయినా మేము పార్టీలు చూసే కార్యక్రమాల్లో చేయలేదు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పేద ముస్లింలకు ప్రభుత్వ పరంగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలో అవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని తప్పకుండా మేము తీసుకుంటాం ఏదో రాజకీయాల కోసమో ఓట్ల కోసమో ఇప్పుడు వచ్చి చెప్పేటువంటి కార్యక్రమం కాదు ఈ సందర్భం కూడా కాదు కాబట్టి ఖచ్చితంగా కార్యక్రమాలన్నీ కూడా చేసి ఇవ్వడానికి మీకు అందుబాటులో ఉండి చేయిస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా